హలో అందరికీ welcome to Yasaswi vlogs. చాలామంది డ్రింక్ తాగేసిన తర్వాత బాటిల్స్ పాడేస్తారు కదా. మా అమ్మకైతే ఒక ఐడియా వచ్చిందంట, ఈ వేస్ట్ బాటిల్తో కూడా మనకి బాగా యూజ్ అయ్యేది ఒకటి రెడీ చేయొచ్చు అని చెప్పి. అదేంటి అంటే కిడ్డీ బ్యాంక్. మనం ఇలా బయట కొంటాం కదా కిడ్డీ బ్యాంక్స్, అవి నిండిపోయిన తర్వాత వాటిని కట్ చేయాలంటే మనకి మనసు ఒప్పదు. ఈ లాఫింగ్ బుద్ధ కిడ్డీ బ్యాంక్ మా తమ్ముడిది, ఎప్పుడో ఫుల్ అయిపోయింది, అయినా సరే కట్ చేయాలనిపించట్లేదు. ఇదైతే రీసెంట్గానే మా అమ్మ ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు, 30 రూపీస్ తీసుకున్నారంట. డబ్బులు దాచుకునే కిడ్డీ బ్యాంక్ని డబ్బులు పెట్టి కొనాలా అని చెప్పి మా అమ్మ అయితే ఈ వేస్ట్ బాటిల్తో కిడ్డీ బ్యాంక్ రెడీ చేస్తున్నారు. మా అమ్మ అయితే ఫస్ట్ ఒక వేస్ట్ బాటిల్ తీసుకుని దానికి ఇలా నీట్గా కలర్ వేసేస్తున్నారు. ఇలాంటివి మా ఇంట్లో 4 కలర్స్ ఉంటాయి. ఇవి మేము ఎప్పుడో తీసుకున్నాము, మాకు ఇప్పటివరకు యూజ్ అవుతున్నాయి. మేము చాలా వాటికి వాడాము, దీపాలకి, గ్లాసెస్కి, ఇంకా చాలా వాటికి యూజ్ చేసాము. అయినా సరే ఇందులో ఇంకా కలర్ ఉంది. మేమైతే అప్పుడు 4 కలర్స్ 80 రూపీస్ పెట్టి తీసుకున్నాము. ఈ కిడ్డీ బ్యాంక్ చూడడానికి కొంచెం నీట్గా ఉంటుంది కదా అని చెప్పి మేమైతే కలర్ వేసి డెకరేట్ చేస్తున్నాము. మీ దగ్గర కలర్స్ ఉంటే వేసుకోండి, లేకపోతే నార్మల్ బాటిలే యూజ్ చేసేసుకోవచ్చు. మేమైతే ఈ బాటిల్ తీసుకున్నాము. మీ దగ్గర ఏ బాటిల్ ఉంటే ఆ బాటిల్తో చేసుకోవచ్చు. ఈ బాటిల్కి సైడ్కి ఒక హోల్ పెట్టుకోవాలి. ఈ మిర్రర్స్ మేము మీషోలో తీసుకున్నాము. ఇవి కూడా మాకు చాలా బాగా యూజ్ అవుతున్నాయి. మేము చాలా డెకరేషన్స్కి యూజ్ చేసాము. మేము రీసెంట్గానే క్రాఫ్ట్ బజార్కి వెళ్ళాము. అక్కడ కిడ్డీ బ్యాంక్స్ చూసేసరికి చాలా రేట్స్ చెప్పారు. చిన్న కిడ్డీ బ్యాంక్స్ అయితే 50, 100, 200 అలా చెప్పారు. కొంచెం చూడడానికి బాగున్నవి పెద్దవి అయితే 500 కూడా చెప్పారు. మాకైతే ఇంకా మాటలు లేవు, ఇంకేం మాట్లాడకుండా వచ్చేసాం. ఈ కిడ్డీ బ్యాంక్ని మనం ఎందుకు కొంటాం, దీంట్లో మనీ వేసుకొని మనీ సేవ్ చేయాలనే కదా. అలాంటిది అంత కాస్ట్ పెట్టి ఎందుకు కొంటాం చెప్పండి. మా అమ్మ అయితే ఇలా మిర్రర్స్ పెట్టి నీట్గా డెకరేట్ చేసేస్తున్నారు. కొన్ని మిర్రర్స్ పెట్టేసరికి లుక్ చాలా బాగుంది కదా. మనం బయట కొన్న కిడ్డీ బ్యాంక్స్ని నిండిపోయిన తర్వాత కట్ చేయాలంటే కొంచెం బాధగా ఉంటుంది, ఎందుకంటే మనం మనీ పెట్టి కొనుక్కున్నాం కాబట్టి. అదే మనం ఇలా వేస్ట్ బాటిల్తో చేసుకున్నామంటే ఏమనిపించదు. నిండిపోయిన తర్వాత కట్ చేసుకుని ఆ మనీతో మనకి యూజ్ అయ్యేది ఏదో ఒకటి కొనుక్కోవచ్చు. మా తమ్ముడికైతే కిడ్డీ బ్యాంక్ ఖాళీగా ఉండడం అసలు ఇష్టం ఉండదు. మా అమ్మమ్మ ఇంటికి వెళ్ళినా సరే కిడ్డీ బ్యాంక్ కూడా తీసుకుని వెళ్ళిపోతాడు. మా అమ్మమ్మ చాలా కాయిన్స్ దాచుకుంటుంది, అవన్నీ మా తమ్ముడి కిడ్డీ బ్యాంక్లోనే వేస్తుంది. మా ఇంట్లో ఏమైనా కాయిన్స్ ఉన్నా కూడా మా తమ్ముడికి ఇచ్చేస్తాము, వాడు కిడ్డీ బ్యాంక్లో వేసేసుకుంటాడు. మిర్రర్స్ అన్నీ పెట్టేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే మాత్రం చాలా బాగుంది. మాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఇంతకు ముందు 5 రూపీస్ కాయిన్స్, 10 రూపీస్ కాయిన్స్ ఇలా ఒక బాక్స్లో వేసుకుని పెట్టుకునే వాళ్ళము. ఇంకా చాలా కాయిన్స్ ఉండేవి. బాక్స్ కదా, మూత ఈజీగా వచ్చేస్తుంది. మాకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు తీసుకుని వాడేసాము. ఈ బాటిల్ కిడ్డీ బ్యాంక్ అయితే అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. చూడండి, క్యాప్లోంచి బయటికి వెళ్ళవు, లోపలికి రావు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని వాడుకోవడానికి ఉండదు కాబట్టి మనీ కొంచెం ఎక్కువ సేవ్ చేసుకుంటాము. ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మేము ఈ బాక్స్లో దంచుకున్న మా కాయిన్స్ అన్నిటిని మేము తయారు చేసుకున్న కిడ్డీ బ్యాంక్లో వేసేస్తున్నాము. సింపుల్గా హోల్ నుండి వెళ్ళిపోతాయి, బయటకు మాత్రం అస్సలు రావు. ఈ కిడ్డీ బ్యాంక్ మొత్తం ఫుల్ అయిపోయిన తర్వాత కట్ చేసుకుని ఆ మనీతో మనకి యూజ్ అయ్యేది ఏదో ఒకటి కొనుక్కోవచ్చు. ఈ కిడ్డీ బ్యాంక్ చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ యూజ్ అవుతాయి. చిన్నపిల్లలకైతే మనీ ఇప్పటి నుంచే ఎలా సేవ్ చేసుకోవాలని తెలుస్తుంది. పెద్దవాళ్ళకైతే బాక్సుల్లో వాటిల్లో వేసుకున్నా కూడా మనకు అర్జెంట్గా అవసరమైనప్పుడు తీసుకుని వాడేస్తాం కదా. ఈ కిడ్డీ బ్యాంక్లో వేసుకోవడం వల్ల తీయలేము. చూడండి, క్యాప్లోంచి బయటకు కూడా రావట్లేదు కదా. మా అమ్మ అయితే ఇక బయట కిడ్డీ బ్యాంక్స్ ఏం కొనరంట, ఇది ఫిల్ అయిపోయిన తర్వాత ఇంకొకటి రెడీ చేస్తానని చెప్తున్నారు. మాకైతే ఈ ఐడియా చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.